ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలకు ఇది నిజంగా పండుగ లాంటి వార్త. వారిని కేవలం పొదుపు, మదుపు లాంటి కార్యకలాపాలకు పరిమితం చేయకుండా విజయవంతమైన వ్యాపారవేత్తలుగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన ప్రణాళికతో ముందుకు వచ్చింది. కేంద్ర ప్రభుత్వ పథకాలను సమన్వయం చేసుకుంటూ స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు భారీ సబ్సిడీలతో కూడిన రుణాలను అందించే కార్యక్రమాన్ని వేగవంతం చేసింది. ఈ చర్య ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళల ఆర్థిక స్వావలంబనకు బలమైన పునాది వేయనుంది. మహిళా పారిశ్రామికవేత్తలు పెరిగేందుకు ఈ ప్లాన్ ఎంతో ఉపయోగపడుతుంది. రాయితీలు ఇలా: బ్యాంకు లింకేజీతో రుణాలు సులభం. ప్రభుత్వం అందిస్తున్న భారీ రాయితీలే ఈ పథకంలో ప్రధాన ఆకర్షణ. ఉదాహరణకు, ఎవరైనా డ్వాక్రా మహిళలు లక్ష రూపాయల విలువైన జీవనోపాధి యూనిట్ను పాడి పశువులు, కోళ్ల పెంపకం లేదా చిన్న తరహా పరిశ్రమ ఏర్పాటు చేయాలనుకుంటే ప్రభుత్వం అందులో రూపాయలు ముప్పై ఐదు వేలు సబ్సిడీ రూపంలో అందిస్తుంది. లబ్ధిదారులు మిగిలిన రూపాయలు అరవై ఐదు వేలను మాత్రమే బ్యాంకు లింకేజీ ద్వారా రుణం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే లక్షకు రూపాయలు ముప్పై ఐదు వేల వరకు రాయితీ లభిస్తోంది. అంతేకాదు, రెండు పాడి పశువులు, షెడ్డు నిర్మాణంతో కూడిన రూపాయలు రెండు లక్షల యూనిట్కు అయితే ఏకంగా రూపాయలు డెబ్బై ఐదు వేల సబ్సిడీ అందుబాటులో ఉంది. ఈ విధంగా రుణభారం గణనీయంగా తగ్గడం వల్ల యూనిట్లు నెలకొల్పడానికి మహిళలు ఉత్సాహం చూపుతున్నారు. లక్ష్యాల నిర్దేశం: రూపాయలు రెండు వేల తొంభై మూడు కోట్ల రుణ ప్రణాళిక. ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో సమర్థంగా అమలు చేయడానికి వెలుగు, పశుసంవర్ధక శాఖ అధికారులు చురుగ్గా పనిచేస్తున్నారు. వీరు గ్రామాల్లో సభలు నిర్వహించి ఆసక్తి ఉన్న అర్హులైన మహిళలను ఎంపిక చేస్తున్నారు. పాడి పరిశ్రమతో పాటు బేకరీ, పేపర్ ప్లేట్ల తయారీ వంటి చిన్న తరహా పరిశ్రమలకు రూపాయలు రెండు లక్షల నుంచి రూపాయలు ఐదు లక్షల వరకు, వ్యవసాయ యంత్ర పరికరాల కోసం రూపాయలు పది లక్షల వరకు రుణాలను మంజూరు చేస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా డిఆర్డీఏ పీడీ నరసయ్య వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ఒక్క జిల్లాలోనే వార్షిక రుణ ప్రణాళిక కింద ఇరవై నాలుగు వేల రెండు వందల ఏడు సంఘాల్లోని సుమారు ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల మంది డ్వాక్రా మహిళలకు రూపాయలు రెండు వేల తొంభై మూడు కోట్ల రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పెట్టుబడి, ఉపాధికి మార్గం, సబ్సిడీతో ప్రయోజనం. ప్రభుత్వం తీసుకున్న ఈ చారిత్రక నిర్ణయం డ్వాక్రా మహిళలకి తమ వ్యాపారాలను విస్తరించుకోవడానికి అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తోంది.
సబ్సిడీ కారణంగా తొలి పెట్టుబడి భారం తగ్గడం వల్ల ఎక్కువ మంది మహిళలు స్వయం ఉపాధి వైపు మొగ్గు చూపుతారు. ఇది వారి కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా స్థానికంగా మరికొంతమందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంది. స్త్రీనిధి, పీఎంఈజీపీ, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ, పీఎంఎఫ్ఎంఈ వంటి పథకాల ద్వారా రుణాలు అందించి డ్వాక్రా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చేసిన ఈ ప్రయత్నాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మహిళా పారిశ్రామికవేత్తలు తయారైతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతమవుతుంది.